ఓకే. సో మేజర్గా ఏం టెస్ట్స్ ఉంటాయి?
సో ఇంతకుముందు చెప్పినట్టు కొంచెం మీకు బెటర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటే ఫస్ట్ మన కిడ్నీలు ఎలా పనిచేస్తాయి అనేది తెలుసుకోవాలి.
డిటెక్షన్?
మన కిడ్నీలు శరీరంలో రెండు కిడ్నీస్ ఉంటాయి, ఒకటి రైట్, ఒకటి లెఫ్ట్. ఒక్కొక్క కిడ్నీలో చిన్న చిన్న ఫిల్టర్స్ ఉంటాయి, వాటిని నెఫ్రాన్స్ అని అంటాం అనమాట. 10 లక్షలు ఉంటాయి ఒక కిడ్నీలో, చిన్న చిన్న 10 లక్షలు. ఆ నెఫ్రాన్ తీసుకున్నట్టయితే ఫస్ట్ పైన ఒక బాల్ లాగా ఉంటుందండి. ఆ బాల్లోకి రక్తం అనేది వచ్చి అక్కడ బ్లడ్ ఫిల్టర్ అయ్యి కింద ఒక ట్యూబ్ కనెక్షన్ ఉంటుంది, అది కింద ట్యూబ్యూల్ అంటాం. పైన బాల్లో రక్తం ఫిల్టర్ అయ్యి యూరిన్ అనేది తయారవుతుంది కిందికి. ఆ ఫిల్టర్లో మీకు టీ ఫిల్టర్ లాగా అనుకోండి, టీ ఎట్లా ఫిల్టర్ చేస్తే పైన టీ పొడి ఎలా ఉంటుందో అట్లానే మన రక్తంలో మనకున్న ప్రోటీన్స్ అయినా కానీ, ఎర్ర రక్త కణాలైనా కానీ, తెల్ల రక్త కణాలైనా కానీ ఇవన్నీ కూడా ఫిల్టర్ అవ్వకుండా, లీక్ అవ్వకుండా చూసుకుంటాయి అన్నమాట ఆ ఫిల్టర్స్.
అదే.
ఆ ఫిల్టర్ లోపల డ్యామేజ్ అనేది ఉంటే ఈ బ్లడ్లో ఉన్నవన్నీ యూరిన్లో లీక్ అవ్వచ్చు, ఎస్పెషల్లీ ప్రోటీన్ అనమాట. సో ఈ డ్యామేజ్ అవ్వడానికి చాలా కారణాలు ఉంటాయి, అందులో ముఖ్యమైనది డయాబెటీస్ అనమాట. సో ఇప్పుడు డయాబెటీస్ ఉన్నప్పుడు ఏమవుతుంది, మనకి హై బ్లడ్ షుగర్ ఉంటుంది. ఆ హై బ్లడ్ షుగర్ ఉండడం వల్ల ఆ ఫిల్టర్ డ్యామేజ్ అయిపోయి దానిలో నుండి ఆల్బుమిన్ అనేది లీక్ అవ్వచ్చు అనమాట.
అవును. అప్పుడు యూరిన్ టెస్ట్లో కనిపిస్తుంది.
అప్పుడు యూరిన్లో మనకు బయటపడుతుంది. కొందరికి ఆల్బుమిన్ లీక్ అవ్వకపోవచ్చు, అప్పుడు ఓన్లీ క్రియాటినిన్ టెస్ట్ అనేది బ్లడ్ టెస్ట్లో తెలుస్తుంది. సో అందుకని రెండూ చేయాలన్నమాట, యూరిన్ టెస్ట్ చేసుకోవాలి, దాంతోపాటు క్రియాటినిన్ టెస్ట్ చేసుకోవాలి. మళ్ళీ యూరిన్ టెస్ట్ అంటే సాధారణమైన యూరిన్ టెస్ట్ కాదు, రొటీన్గా మనకి కంప్లీట్ యూరిన్ ఎగ్జామినేషన్ అని చేస్తారు. అదేంటి అంటే లో levels of albumin identify చేయదు. అందుకని మనకి urine micro albumin creatinine ratio అని ఒక టెస్ట్ ఉంటుంది. ఆ టెస్ట్ చేసుకుంటేనే ఎర్లీ స్టేజ్లో ఐడెంటిఫై చేయొచ్చు. సో ఐడెంటిఫై చేయడానికి మనకి బ్లడ్ టెస్ట్ ఒకటి, యూరిన్ టెస్ట్ ఒకటి, ఈ రెండు టెస్టులు చేయించుకుంటేనే మనకి ఐడెంటిఫై చేయొచ్చు.
యూరిన్ టెస్ట్ ఒకటి.